బిడ్డలకి రుసుము చెల్లిస్తున్నాడు, కొంచెం కంచంలో కూడేస్తే తిని వెళ్ళిపోతున్నాడు. పక్షులు వాటికి ఏమి డ్రెస్సులు అక్కర్లేదు, నగలక్కర్లేదు, నాణ్యాలు అక్కర్లేదు, భూములు అక్కర్లేదు, ఇళ్ళు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. కాబట్టి తన స్థాయిలో తన పొట్టకు తగ్గట్టుగా గింజలు నేరుకొస్తుంది, ఇచ్చేస్తున్నాడు. కానీ పక్షి కంటే మానవుడి కంటే కూడా పక్షి ఒక విషయంలో జ్ఞానవంతంగా ఉంటుంది. ఏంటి? తను రెక్కలు వచ్చిన తర్వాత, బిడ్డలకి రెక్కలు వచ్చిన తర్వాత అవి ఎగిరి తన తల్లి మీద ఆధారపడదు, తన తండ్రి మీద ఆధారపడదు. తన రెక్కలు వచ్చిన తర్వాత తనకు తాను సంపాదించుకొని తన పొట్టను పోసుకుంటుంది. కానీ ఇక్కడ మనుష్యుడు జీవితాంతము తరతరాలుగా కావాల్సిందే అన్నట్టుగా తన జీవితం మొత్తం కూడా అర్పణం చేసి సంపాదిస్తూనే ఉంటాడు. మరి ఎవరు జ్ఞాని, ఎవరు అజ్ఞాని? అసలు ఈ మోహం అనేది ఎక్కడ పడుతుంది? మోహము అంటేనేమో అవిద్య, ఆ మోక్షము అంటేనేమో విద్య. మోహము ఎవరిస్తున్నారు? అమ్మే ఇస్తుంది. ఇది రెండో శ్లోకం చూడండి. దివాంధాహ ప్రాణినః కేచిద్రాత్రా వందస్థధాపరే కేచిద్దివా తథా రాత్రౌ ప్రాణినస్థుల్య దృష్టయః. అది ప్రాణి రేత్రి మొత్తం కూడా రెస్ట్ తీసుకొని పగలపూట వెళ్ళి ఆహారాన్ని ఇస్తుంది. కానీ మనుష్యుడు రేయింబౌళ్ళు సంపాదిస్తూనే ఉంటాడు. కానీ జ్ఞాని పగలు రాత్రిగాను, రాత్రి పగలుగాను ఉంటాడు. మాయా అంటే ఈ యొక్క మాయా అనేదేమో మోహంతో కూడిన మాయ, జ్ఞానము అంటేనేమో మోక్షంతో కూడిన జ్ఞానం. విద్య అవిద్య, విద్య అంటే మోక్షము, అవిద్య అంటే మోహము. మోహము కల్పిస్తుంది అమ్మే, మోక్షము కల్పిస్తుంది అమ్మే. ఇది మీరు బాగా పట్టుకున్నారు అని అంటే మీకు చక్కగా అర్థమవుతుంది తర్వాత యొక్క ఈ యొక్క సప్తశతి పారాయణం మొత్తం కూడా. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాను వినండి. అమ్మ, మన అమ్మ గారెలు వేస్తూ ఉంటుంది. గారెలు వేసేటప్పుడు కాసిని ఒత్తి పేపర్ మీద ఉంచుతుంది, ఒత్తిని కొన్ని అందిట్లో తీసి నూనెలో వేస్తుంది. ఏదైతే నూనెలో వేస్తుందో ఒక్కొక్కటి తీస్తూ ఉంటుంది, కొన్నిటిని ఇట్లా వేపుతూ వేపుతూ ఉంటుంది. ఏది ముందలు తీస్తుంది, ఏది తర్వాత తీస్తుంది చెప్పండి. ఒకళ్ళు వచ్చి సత్య నువ్వు చెప్పు, అందరు రాకండి బయటికి, చెప్పండి సత్య. నాగమణి గారు మీరు చెప్పండి అమ్మా. సత్య
వేగిన గారెలను తీస్తారమ్మా. వేగిన గారెలు వేగినట్టు తీస్తూ ఉంటారమ్మా.
కదా. అంటే ఏంటి, ఈ నూనె అనేది ఒక సంసారంగా ఉండే ఒక కాగి మళ్ళా మస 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 కాగుతున్న నూనె లాంటిది సంసారం. అందిట్లో పడి వేగిని పచ్చి పచ్చిగా ఉన్న వాటిని వేపుతూనే ఉంటుందమ్మ.